నంద్యాల జిల్లా కలెక్టర్ గా జి రాజకుమారి నియమితులయ్యారు. గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గా పనిచేస్తున్న ఈమెను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇక్కడ కలెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ కె శ్రీనివాస్ ను బదిలీ చేసిన ఎక్కడ పోస్టింగ్ ఇవ్వలేదు. గ్రూప్ వన్ అధికారైన బి రాజకుమారి రెండు వేల పదహారులో ఐఏఎస్ హోదా పొందారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జిల్లా కలెక్టర్ గా బదిలీపై వచ్చిన శ్రీనివాసులు ఎన్నికల విధుల్లో నెమ్మదిగా వ్యవహరించారని విమర్శలు ఎదుర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల విధిలో భాగంగా ఏర్పాటు చేసిన S S P, V S P team, flying squad బృందాల్లో మండల స్థాయి అధికారులు కాకుండా జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లతో పాటు వెలుగు ఏపీఎం, ఏపీఓ తదితర ఒప్పంద ఉద్యోగులను నియమించడం వివాదానికి కారణమైంది. ఈసీ ఈ విషయాన్ని తప్పు పట్టడంతో తిరిగి గెజిటెడ్ అధికారులను నియమించారు.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి. సుమంగళీర్యం పదోరిమాకోశమే పశ్యత. సౌభాగ్యమస్తే తత్వాయాసాస్తో విపరీతనా. కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభం. ఆయురారోగ్యపుత్రాబంధు సమృద్ధయా.